మిత్రులు అడుగుతున్నారు, పురుషాంగం పెరగాలంటే ఏం ఫుడ్ తినాలి, ఏమైనా ఎక్సర్సైజెస్ ఉన్నాయా? పురుషాంగం పెరగడానికి స్పెషల్గా ఫుడ్స్ అంటూ ఏమీ లేవు. ఇన్ జనరల్గా హార్మోన్స్ తక్కువైనప్పుడు 15-16 ఏళ్ల సంవత్సరాలలో ఆ టైంలో మాత్రమే 12-13 నుంచి మొదలవుతుంది. 16-18 ఏళ్ల లోపల అది సంపూర్ణంగా పెరుగుతుంది. ఆ టైంలో మాత్రం హార్మోన్ డెఫిషియన్సీ రాకుండా చూసుకోవాలి. మిగతా టైంలో ఎప్పుడైనా ఏదైనా వాడుకోవచ్చు. ఇకపోతే రెండో పాయింట్, ఎక్సర్సైజెస్ ఏమున్నాయి? యూజువల్గా ఫ్యాట్ రాకుండా చూసుకోవాలి. భగవంతుడు తాతకి ఎంత ఇచ్చాడో కొడుకు అంత ఇస్తాడు, కొడుకు ఎంత ఇచ్చాడో మనవడు కూడా అంతే లెంత్ వస్తుంది. కనుక లెంత్ గురించి అనవసరమైన డిస్కషను. లెంత్ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆఫ్రికాలో వాళ్ళకు చాలా పొడవుగా ఉంటుంది, శ్రీలంక వాళ్ళకు చిన్నగా ఉంటుంది. లెంత్ తక్కువ ఉన్నంత మాత్రాన శ్రీలంక వాళ్ళు ఎంజాయ్ చేయరు అనుకోవడం పొరపాటు. లెంత్ ఎక్కువ ఉన్నంత మాత్రాన ఆఫ్రికన్స్ మాత్రమే ఎంజాయ్ చేస్తారు అనుకోవడం కూడా పొరపాటు. సో మన ప్రాంతంలో మన తండ్రి తాతల నుంచి మనకు వస్తాయి. బీరకాయకి బీరకాయనే వస్తుంది, బెండకాయకి బెండకాయ వస్తుంది. కనుక లెంత్ గురించిన అనవసరమైన అపోహలు పెట్టుకోవద్దు. స్పెషల్ ఎక్సర్సైజెస్ అంటూ పెద్దగా ఏమీ లేవు. ఫ్యాట్ పెరగకుండా చూసుకోవాలి. రోజు స్నానం చేసేప్పుడు ఒక 5 నిమిషాలు అట్లా దాన్ని బయటికి లాగడం మంచిది. అలా లాగుతూ ఉండడం వల్ల చిన్నగా అయిపోకుండా ఉంటుంది.